Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
దిగ్విజయంగా జరుగుతున్న మహాభారత యజ్ఞం చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని సంక్రాంతిపల్లి పంచాయతీ మిట్టపల్లి గ్రామంలో వెలసిన శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల వారి దేవాలయంలో ఏటా జరిగే మహాభారత యజ్ఞంలో భాగంగా ఆదివారం ద్రౌపది కళ్యాణం వేడుకగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ఉభయదారులుగా మిట్టపల్లి గ్రామానికి చెందిన కె జాంబవతి, మహేష్ దంపతులు వ్యవహరించారు. ఈ మహాభారత యజ్ఞంలో ప్రతిరోజు హరికథ కార్యక్రమమును తిరుపతికి చెందిన మధులత భాగవత వారిచే హరికథ జరపబడును. ఈ కార్యక్రమంలో సంక్రాంతిపల్లి, గుండ్లకట్టమంచి, నల్ల సిద్ధనపల్లి, వేరుపల్లి, కలిపిరెడ్డిపల్లి, వడ్డివాని చెరువు గ్రామస్తులు ఉభయదారులుగా వ్యవహరిస్తున్నారు. ఈ హరికథ కాలక్షేపానికి చుట్టుపక్కల గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ పైన నీ అభిప్రాయం, నీ ఇష్టం, వెళ్ళి వస్తానన్నయ్య అని ఆ యొక్క పాండవులు తీసుకురావడానికి తిన్నంగా విదుర మహాశయులు బయలుదేరారు. విదుర మహాశయులు బయలుదేరి పాండవుల చెంతకు వెళ్ళంగానే పాండవులు చక్కగా గౌరవించారు. ఎన్నో రోజుల తర్వాత వచ్చారు విదుర మహాశయ ఆశ్రమంలో కండి. మా పెద్ద తండ్రి గారు క్షేమంగా ఉన్నారు, అందరూ ఎలా ఉన్నారు? పెద్దలైనటువంటి, పూజ్యులైనటువంటి, పితామహులైనటువంటి వారు, మా గురువరేణ్యులైనటువంటి వారు ಎಲ್ಲరూ కూడా క్షేమంగా ఉన్నారా అని అడిగారు. అందరూ క్షేమంగా ఉన్నారు. ధర్మరాజా, మీ పెద్ద తండ్రి గారు నన్ను ఇక్కడికి పంపినటువంటి ప్రవేశం ఏర్పాటు చేశారు. ఆ ప్రవేశానికి మిమ్మల్ని తీసుకోరమ్మని నన్ను పంపించారు. కావునైనా ఇంకొక మాట ధర్మరాజా, ఈ గ్రా సరే విదుర మహాశయ, ఒకవేళ అంతకు తమ్ముడైనటువంటి వాడు జూదానికి పిలిస్తే జూదం ఆడడానికి తప్పదేమో. ఎందుకంటే జూదానికి పిలిచినా, యుద్ధానికి పిలిచినా, వేటకు పిలిచినా, జూదమైన యుద్ధమైన వేటకైనా పిలిస్తే వెళ్ళాలి తప్పకుండా. ఒకవేళ అంతకు పిలిస్తే తప్పదేమో విదుర మహాశయ, తర్వాత ఆలోచన చేస్తాము అప్పటికి అక్కడికి వచ్చినప్పటికీ అన్నాడు ధర్మరాజు. ఇవన్నీ కూడా చూసి అతనికి దురబుద్ధి కలిగి ఉంటుంది మన పైన, కావున మనం అక్కడికి పోకూడదని నా యొక్క ఆలోచన అని చెప్పి అని ఆ మాట ప్రకారంగా ధర్మరాజు ద్రౌపది అమ్మవారిని తీసుకున్న పాండవులైనటువంటి వారు విదుర మహాశయతో ఎప్పుడు ఆ ధర్మరాజుల వారు వెనక్కి ఒకసారి చూశారంట. రాజ్యం కన్నీరు పెట్టి ధర్మరాజా వదిలి వెళ్ళిపో.
అన్నట్లు ఏడ్చిందంట ఇక్కడ రాజ్యం. ఏం జరుగుతుందో ఏమో అని ఇక పెద్ద తండ్రి గారు పిలువనంపారైనా సరాసరి ఈ యొక్క హస్తినా నగరానికి వచ్చారండి.